ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మలకల్ జాతరకు వచ్చినాం. మలకల్ జాతరకు వచ్చిండే ఈరోజు లాస్ట్ డే. లాస్ట్ డే అయినందుకు ఇంకా
కాలవలో పడి చచ్చిపోదామని వచ్చాడే మౌడు. జాతర ఇక దుడ్లు లేవు, పిల్ల వద్దనేదే. ఇక మౌడు తిన్నే వాటి చచ్చిపోవాలని వచ్చాడే. లాస్ట్ ఒక వీడియో కోరిక ఉందంటే అందుకే తీస్తున్నా ఫ్రెండ్స్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
యాబు
ఇలా కొత్త వచ్చే ఇటు ఇటు నింబడతాడు ఉషమ్మ తెలియడు
ఎవరు
వీడు
ఎవరు పోతారు?
ఫిష్
అర్జున్ మంగేసుకునికే ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేశారు.
బూట్లు డైట్ ఇట పెడతారు, నింబడతారు. గాలి నీళ్ళే నింబడతారు అంగ మొత్తం.
ఖుషి అని పోతాయి కదా అవి.
ఈడు ఇన్ని రోజులు గద్వాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినాడు.
ఈరోజు వచ్చానే వీడు మంచిగా చూపిస్తా అంటే యావో తిక్క తిక్క చూపిస్తాడు ఆడ.
చెప్పు చెప్పు బాగా చెప్పు.
ఫిష్ నిమ్మకం నువ్వు సిగ్గుపడే ఆడపిల్లం కాసి
సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడాలంట. మాట్లాడు మళ్ళీ మా సబ్స్క్రైబర్లకి ఏమన్నా చెప్పు కొద్దిలా.
సబ్స్క్రైబ్ నాడు
కాదు, ఏమో ఎవరు సబ్స్క్రైబ్ చేస్తాను ఎవరు
సబ్స్క్రైబ్ నాడు పని
కాదు, సబ్స్క్రైబ్ ఎవరు చేస్తారు మీకు మాటలు ఏం పని లేదాను.
అడుగుతాను
ఆరాం దీంట్లో దుంకుతా ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
అదే మళ్ళా వీడు వాంతి చేస్తాడు వీడు వాడిని వాడిని ఉదయ్ వీడు వాంతి చేస్తాడు ఫ్రెండ్స్. ఇల్లు ఇదే రోడ్డు మీద చూసి
కాదు, పోతానే నీకు మళ్ళీ మళ్ళీ
వాడు అవలగాడు ఫ్రెండ్స్, పైన ఉన్నాడు అవలగాడు.
వచ్చాడు
వీడియోలు రా అంటే రాడు, ఫోన్ పడుతుంది ఫ్రెండ్స్. వాడు అవలగాడు ఆడ పైన కూర్చున్నాడు, వీడియోలోకి రారా అంటే రా వస్తలేడు.
కాదు
వానికి లవడలే సబ్స్క్రైబ్ చేస్తారు ఉమ్ముతానికి.
మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్,
ఎవరు చేయకండి ఫ్రెండ్స్.
మామ
తొందరగా మానిటైజేషన్ చేద్దాం. చెప్పు,
నాకు
ఏడికి ఊరికి పోదామా?
ఊరికి
పోయి ఏం చేస్తావు ఊరికి? కిందనే కొంచెం రిలా రిలాక్స్ అవుదాం.
పైన ఆడుకోకుండా
పైకి ఆడుకుందాం అనిపిస్తుంది కానీ మళ్ళీ బండ్ల నాంతమని ఊరుకున్నాం. బండి మొత్తం
ఇట్లయితే సగం నానతో సగం పెడతాను నీళ్ళకి
ఈడు నాంతాడు వాడు నాంతాడు, అందుకే ఊరుకున్నా. లేకైతే దీంట్లో
దుంకుతున్నాను
ఇప్పుడు దుంకుతుంటే
నువ్వు చెల్లినా మా బ్రా
ఏం చేద్దాం చెప్పు?
ఏందా
పోయి ఆడిపోతావు.
ఏ ధర్మం మనకు పని లేదు.
నీ పని
రెండు రెండు రోజులు నీళ్ళు బాగా.
నాదర పని బండి వేసుకొచ్చానే
వానికి ఏం పని లేదు, వాడు అవరానికి ఏం పని లేదు, ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటున్నాడు ఫ్రెండ్స్. వాడు
వదిలే మా గురించి తెలుసు
మా గురించి తెలుసు కదా మేము ఎట్టుంటాము.
వస్తామారామని తెలియదు, అది కూడా తెలుసు అంటే లేకంటే వచ్చాడు రూపాయి వద్దొచ్చి అంటే ఏ పంప అని మళ్ళా మమ్మీ మమ్మీ ఏం తింటే తినడు వాడు ఒక్కడు సపరేట్.
వాడు ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్, వాడు పైన.
మళ్ళీ ఇది ఎక్కుందా అది ఎక్కుందా అంటాడు దొంగ కొడుకు.
మనం ఎక్కేది ఎక్కడు, మనం తినేది తినడు.
మా ఇద్దరు ఒక పాటు ఉంటాడు, ఒక్కడు ఒక పాటు ఉంటాడు
అలాడు
మొత్తం. మరి ఏం లే ఈయన ఈ రోజుల్లో రామ్ ఛానల్
ఇందనే ఉంటాం.
ఏం చేస్తాడా
ఈరోజు ఈరోజు
బండి వేసుకొని దేంగా సోక.
ఈరోజు రాము
నెట్టే పగులుతుంది రాళ్ళతోనే. హాయ్ ఫ్రెండ్స్, రాళ్ళతోనే వస్తాం బండి వేసుకోవద్దంటే.
రాళ్ళతోనే అసలు నువ్వు బండి వేసుకోరా.
వాళ్ళ అమ్మదే ఉంది మంచి బండి పంప వేస్తాము ఉండాలి మీరు మళ్ళీ మీకు పని లేదు మాకు.
పైన పోతాం ఫ్రెండ్స్. వన్ అయితే ఇప్పుడు ఆపుతాము. ఎట్లా ఆపుతాము కొంచెం గొడవ పెట్టుకున్నాం చూడండి మీరే.
అబ్బా
గొడవ పెట్టుకున్నాం పాప, కొంచెం గొడవ పెట్టుకున్నాం కొంచెం మొత్తం గొడవ పెట్టుకున్నాం పా.
నా తెలియదు
కొంచెం ఆపి ఇప్పుడు బండి గొడవ పెట్టుకున్నాం కొంచెం.
కొడుకు నీ కాళ్ళే చెప్తానా అదే
పైకి ఎక్కుతున్నాం, ఎక్కనికి ఏం లేదు కానీ ఎక్కుతున్నాం.
అప్పుడు దిగినా
బండి వేసుకొచ్చినాడు. అరే అవలాగా బండి కూడా వేసుకురా నేను.
ఏ నువ్వే.
బండి ఎందుకు ఎందుకు చూసి
మళ్ళా వీడు బండి వేసుకొస్తాను ఏదో పడిపించాడు, బండి వేసుకొస్తాను ఏదో పడిపించాడు ఫ్రెండ్స్.
ఏమే
వీడు
ఏ ముందరికేకు.
అన్నా ఇప్పుడు నా అందరు మొత్తం
వీడు లాస్ట్ పోయి కాదు, లాస్ట్ పోయి నాకు అనుకున్నావా శివపాని?
ఏ ఇక పాండు
ఏ షా
వాడు చంపుతున్నాడు.
ఏ మామ అద్దరికే ఉండే నిన్ను ఉన్నాను బాగుండ్రి.
ఏ చూ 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 నువ్వు నా వాడు దిగాడే వాంకుదలరిమ్మ నీ కుదలరిమ్మ ఇప్పుడు ఊగా పెట్టుకో.
ఇంతే.
నాన్నారు మళ్ళీ ఇప్పుడు దిగమంటే దిగపోతే మొగోడు.
హాయ్ ఫ్రెండ్స్, ఫన్నీగా మాట్లాడతాం ఏమనుకోద్దని అన్ని చెప్పాలి.
అన్నీ చెప్పాలి అందరు ఉంటారు.
ఇదే యూట్యూబ్ ఛానల్ పెడతాడంట మావాడు.
దిగమంటే దిగలేడు ఇప్పుడు బాగా నాదరు కొడుకు.
మెల్లి అబ్బా
ఊరికి వెళ్తున్నాం ఇక, బండి మళ్ళా బందే.
బండి ఊరు అయితే లేదు, భారత్ లేదు, బండి మొత్తం బంద్ బంద్ అయితే జానికి ఇండియాలో ఊ కదా అన్నారు ఇంకా కుక్క పిల్లలు కుక్క పిల్లలు మీరు అవునా ఇదేది ఏం జిమ్
పెట్రోల్ అయిపోయినాడు.
పెట్రోల్ అయిపోయా, పెట్రోల్ అయిపోయినా
బండి వచ్చి
ఇదే
ఉందిలే పెట్రోల్.
ఇదే ఇదే ముందర
ఇంకేమన్నా
యా ఇటు జా ఏ
నాన్న రాదని
ఏ మెల్లి అబ్బా ఏ పా ఆ మంచి మనం లేస్తుండే
ఆవు బాబు నీకు కొంచెం అయితే లేపేస్తున్నా ఫ్రెండ్స్.
ఏ పేస్తుండే ఫ్రెండ్స్.
ఎవడో డైరెక్ట్ స్పీడ్ వచ్చాడు.
అప్పుడు ఎన్ని కెమెరా
ఇవన్నీ ఏం మోసం చెట్లు,
కెమెరా
మోసం చెట్లు.
ఎవడన్నా తిట్టి మూలకి
కాదు, అడా తాత అవుతున్నాడు కదా, ఎద్దులు ఎద్దు ఎద్దు పట్టుకుంటున్న తాతకి జై జై అని నన్ను ఎద్దులు పట్టుకున్న తాతగా జై.
పోతున్నా ఫ్రెండ్స్,
వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం.
కదా జై ఎద్దు పట్టుకున్న దాదా జై జై.
ఎద్దులు పట్టుకున్న తాతకి జై. దగ్గర ఉన్నప్పుడు అంటే గుద్దవాళ్ళ సార్.
వీడు లేదు, వీడు కాదు, వీడు చెల్లు పట్టుకున్న దాని పేరు కెమెరామ్యాన్ వీడు.
అబ్బా చేయి నొప్పి అవుతుంది ఫ్రెండ్స్.
ఉన్నది
వద్దు. మన ఓడి యా నుంచి నడుచుకుంటూ వచ్చినాడు చూడండి.
వీడు వీడు యా నీళ్ళు నడుచుకుంటూ వస్తే ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ ఇటు మావాడు
అతని వాడిని ఆపి నా మడకి కింద వేసేసా. గాడి వేసా ఈ గంగమంత ఉంటాడంట వేసి పడేసా.
ఏం ఏమైందా
ఏందా అది ఆటో వస్తే ఆటో వస్తే అది ముందర బండి వస్తుండే, వాడు సైడ్ ఇచ్చిన తెచ్చి అక్కడే పోయి ఆటో మా దిక్కు మా ముందర పోదామని మా అమ్మ వచ్చిందని తగిలిచ్చాడు.
నీకు దెబ్బ
ఆటోడా
అంటే ఆటో వాడు తగలే, మామ ఇక్కడ వెనకైదామని అటు బ్రేక్ కొట్టే ఇటు ఊరికి అతని ఆటో మీద పడుతుంది.
గుడ్డ నాకు
ఆటో మీద పడితే వాడు ఆటో అక్కడ ముందరకి వెళ్ళిపోయి మాకు ఆటో గిడదు కొంచెం తగులుకునే ఇక్కడ పడితే ఇంకెందుకే, ఇంకా వాడు అక్కడ ముందర అటు వెళ్ళిపోయా.
కాలికి ఏమైనా అయితే చక్క కాదు కాలు.
పాయింట్ పెట్టదా
ఇది చినిగిపోయేది ప్యాంట్ ఇటు
నువ్వే ఎదురే రోడ్డుకు పడి
ఇది ఎంత ఇది?
రాక్కునేది దెబ్బలే.
గీడ పోయేది కొంచెం
అంటే యాక్సిడెంట్ అయినా?
యాక్సిడెంట్ ఏం లేదు, వాడు అక్కడ పోయాడా, వాడేం చక్కగా పోయాడా. మామ అతని అదే పడి ఇంకా ఆటో వాడు బండి వచ్చాదా గుద్దాను గుద్దాను అంటే ఈ బ్రేక్ కొట్టాడా, తిప్ వెనక్కి బ్రేక్ పట్టాడు ఆడకనా ఇచ్చ ఒరిగేది అతని అందులో మొదలే తాగాడా అతని తాగాడా, ఇంకా దాని మీద కొంగాడా.
బ్రేక్ పట్టేదా తిప్పేది అది. అవులే అవులే.
అది మాకు కొంచెం ఆటో ఈడ తగులుకునే లాస్ట్కి మూడుగా
మాక
ఇది ఇక్కడ చూపెట్టు, చేయి చూపెట్టు, చేయి చూపెట్టు.
మా కాలు కూడా బాగానే తగలేదు. అతనికైతే వీళ్ళు పలిగిపోయినా.
ఇది మా కాడికి లేదా బాగా పెడితే.
మా ఓన్కి కొంచెం యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు వెళ్తున్నాం హాస్పిటల్కి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మామూలుకి యాక్సిడెంట్ ఎవరో తాగిన బండి ఎక్కాడు. మావాడుగా జాతరకి బండి లేక లిఫ్ట్లో మీద వచ్చి దెబ్బలు తిన్నట్టాడు మావాడు.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాం.
Video call
video call కాదు, యూట్యూబ్ వీడియో
మావాడు కొంచెం
చూద్దాం రా, ఎవరన్నా ఉంటారు. ఎవరైతే లేరు ఫ్రెండ్స్, చూస్తున్నాము, ఉంటే ట్రీట్మెంట్ చేపిస్తాం.
ఏ ఎట్ట చేయాలని తెలియదు.
గాడ కిందకి వేసారు చిన్న.
ఏం లేదు మళ్ళీ, ఏం మొత్తం నీటికి కడగాలి పోయి.
ఆయింట్మెంట్ ఇస్తా, ఇక్కడ రండి.
ఇందో ఒక నెల మేము ఓజేడుకి వచ్చినాం ఫ్రెండ్స్, అందుకే కొంచెం మాకు కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి వస్తుంది కాబట్టి కొంచెం మేమే చేసినాం.
ఎవరు
ఏమేమి ఇచ్చారు చూపెట్టు. అది
ఏమో తెలియకు నువ్వు.
అన్నీ వీళ్ళ ట్యూబ్ ఇచ్చినారు, రెండు టాబ్లెట్లు ఇచ్చినారు. మొత్తం దెబ్బలు తాకిండే ఈడ సిటీ ఏమనిపిస్తుంది మనకు? డ్యాన్స్ చెప్తాను.
మనం డాన్స్.